నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ప్రస్తుతం 11 మందే కాదు, ఇంకొక 24 మంది ఇన్ఛార్జీలను కూడా మార్చడానికి వైసీపీ సిద్ధమైపోతుందని చెప్పేసి ఒక లిస్ట్ అయితే హల్చల్ చేస్తుంది సోషల్ మీడియా. అది ఎంతవరకు నిజమో ఏంటో అయితే మనం ముందే చెప్పలేం, కానీ ఆ సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు 11 మందికి ఇంత రచ్చ అయితే రేపు 24 మందిని కనుక నిజంగానే అంటే వీళ్ళకి తోడు ఇంకో 24 మందిని మారిస్తే ఇంకెంత రచ్చ అవుద్దనేది ఒక ప్రశ్న. దాంతోపాటుగా ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, కొంతమంది అసంతృప్తి జ్వాలలు ఎగసిపడ్డాయి. సరే, ఆళ్ళ రామకృష్ణారెడ్డి రాజీనామా మీద భిన్న కథనాలు కానివ్వండి, మోపిదేవికి డైరెక్ట్గా ఫోన్ చేశారు కొంతమంది వైసీపీ పెద్దలు, ఉంటే ఉండు పోతే పో, ఎక్స్ట్రాలు చేయొద్దు అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చారు. ఇంకొంతమంది ద్వితీయ శ్రేణి నేతలకు కూడా అలాగే ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చారు అనేదైతే ఒక పెద్ద చర్చనీయాంశం. అది ఎంతవరకు నిజమో ఏంటో కూడా మనం చెప్పలేం, వార్తాపత్రికలు వచ్చినటువంటి కథనాలు. ఏం జరుగుతుందంటారు అసలు వైసీపీలో?
వైసీపీ పార్టీలో పార్టీ నాయకత్వ భావజాలం ఎట్లా ఉంది అని అంటే, పార్టీ అంటే సమిష్టితత్వం అనే అంశాన్ని విస్మరించేశారు. పార్టీ అంటే వాళ్ళ దృష్టిలో జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు కాదనరు ఎవరు. నాయకుడిగా ప్రజల్లో ఆయనకున్న ఆమోదం ప్రాతిపదికగానే ఎన్నికల్లో గెలుపు దక్కింది, దాన్ని ఎవరు డిస్ప్యూట్ చేయరు. కానీ ఇక్కడ నాయకుడిగా ఆయన్ని ఆమోదించిన ప్రజలు, ఆ ప్రజలకు విలువ ఉండాలి కదా. ఇప్పుడు నాకు కూడా నేను 1 లక్ష మందికి నాయకుడిని అవ్వాలని కోరిక ఉండొచ్చు. ఆ 1,00,000 మందిలో ఒక 5,000 మంది నన్ను నాయకుడిగా స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి కదా. నా వెనక నడవటానికి, నేను చెప్పేది వినటానికి, నా ఆదేశాలు పాటించడానికి సిద్ధపడొచ్చిన కొద్ది మంది జనమైనా ఉంటే కదా వాళ్ళకి నేను నాయకత్వం వహించగలిగేది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీతో విభేదించి బయటకు వచ్చి పార్టీ ఆవిర్భావ ప్రకటన చేసుకున్న నాడు ఆయన వెనక నడిచిన కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయనతో పాటు ర్యాలీ అయ్యి వచ్చిన శ్రేణులు, వివిధ హోదాలని వదులుకొని వచ్చిన వాళ్ళు, ఆయనతో పాటు సహవాస దోషంతో జైలు పాలయ్యి, కేసులు పాలయ్యి, ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి రాగానే ఆయనకు అధికారం సిద్ధించలా. ఆల్మోస్ట్ దాదాపుగా ఒక 7-8 సంవత్సరాల పాటు సుదీర్ఘ వేచి చూసిన తర్వాత ప్రజల నుంచి ఆమోదం దక్కింది. ఈ 7-8 సంవత్సరాల పాటు ఒక కంఫర్ట్ జోన్ని వదులుకొని బయటకు వచ్చే నాయకులు ఉన్నారు. అటువంటి నాయకుల్లో మోపిదేవి వెంకటరమణ గారు ఒకడు. ఈయనతో పాటు జైలు జీవితం చవిచూసిన నాయకుడు ఆయన. ఈయన కేసులో కోయాక్యూజ్డ్ ఆయన.
అవును
ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంత్రిగా ఉండి ఈయనకు అనుకూలమైన నిర్ణయాలు చేశారు అని చెప్పని, ఈయనకు అనుకూలమైన నిర్ణయం రమణ గారికి లబ్ధి చేకూరిందని కాదు అక్కడ, ఈయన ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చుకోవటం కోసం ఆయన అధికారాన్ని దుర్వినియోగపరిచి నిర్ణయాలు చేశారు అని చెప్పిన ఆరోపణలతో అరెస్ట్ అయ్యారు ఆయన.
అవును అవును.
అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అనుభవిస్తున్న ఈ వైభోగం, ఈ విలాసం, ఈ ఆస్తులు, వీటి వెనక ఇటువంటి వాళ్ళు అందరూ బలిపోసులుగా మారారు.
అటువంటి నేపథ్యంలో ఆ రోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, కొండా సురేఖ గారు లాంటి వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వంలో కీలక పదవులు అనుభవించిన వాళ్ళు ఈయన కోసం ఆ పార్టీని కాదనుకొని బయటకు వచ్చారు. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, కొండా సురేఖ గారు ఈయనకి ముఖ్యమంత్రి పదవి ఇవ్వకపోతే ఆ మంత్రివర్గంలో మేము కొనసాగమని చెప్పని వాళ్ళకున్న మంత్రి పదవులకు రాజీనామా చేసి బయటకు వచ్చారు.
అవును.
ఇంతమంది త్యాగాల పునాదుల మీద ఆ పార్టీ ఏర్పడింది. ఈయన నాయకుడిగా ఇంతమంది ప్రమోట్ చేస్తే ఈయన నాయకుడిగా ఎమర్జ్ అయ్యాడు. తర్వాత ప్రజల నుంచి యాక్సెప్టెన్సా రిజెక్షన్ అనే తర్వాత సంగతి. 2014లో ప్రజలు రిజెక్ట్ చేశారు ఆయన్ని. ఆయన నేనే సర్వం సహా నాకున్న వ్యక్తిగత ఇమేజ్ తోటి అంటే ఆ వ్యక్తిగత ఇమేజ్ క్రియేట్ చేసిన నాయకులు వీళ్ళు. ఆఫ్టర్ ఆల్ ఒక ఎంపీ, 42 మంది ఎంపీల్లో ఒక ఎంపీ ఆయన, ఈయన రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి, రాజశేఖర రెడ్డి గారు వారసుడు ఈయన అని చెప్పని ప్రజలకు పరిచయం చేసింది, సమాజానికి ఒక నాయకుడిగా రుజువుపరిచింది వీళ్ళందరూ. ఒకరి వెనక 100 మంది ర్యాలీ అవుతున్నారు అని అంటే అతన్ని ఒప్పుకున్న 100 మంది ఘనత అది. నీ ఘనత వల్ల 100 మంది నీ వెనక ర్యాలీ అవుతున్నారని అహంకారం పెరిగితే, సహృదయతోటి మాకు నాయకత్వం వహించు అని చెప్పని, నీ ఆదేశాలు పాటించడానికి మేము సదా సిద్ధంగా ఉన్నాము అని చెప్పని ఆ వినయం, విధేయత, లాయల్టీ ప్రదర్శించిన 100 మంది ఘనత ఆ 100 మందికి నాయకుడికి దక్కుద్ది. అంతేగాని ఈ 100 మంది నేనే తయారు చేశా, నాకు జీవితకాలం వీళ్ళు బానిసలు, కట్టు బానిసలు అని చెప్పని ఫీల్ అయిపోతే అది నూటికి నూరు పాళ్ళు నాయకత్వపు లక్షణం కాదు. నాయకుడు ఆ బృంద క్షేమం కోరుకోవాలి. మీ క్షేమం కోరి మీకు హోదా దక్కటానికి వాళ్ళు మిమ్మల్ని నాయకుడికి ఆమోదిస్తున్నప్పుడు,
ఇప్పుడు ఇక్కడ ఒక పాయింట్ వస్తుందండి. ఇప్పుడు రాజకీయాలు అన్న తర్వాత, ఎన్నికలు అన్న తర్వాత అనేక ఎత్తులు ఉంటాయి, అనేక వ్యూహాలు ఉంటాయి. గెలుపు గుర్రాలకి ఏ పార్టీనా ప్రాధాన్యత ఇస్తుంది. ఆయన గెలవరు అనే భావన ఉంది కాబట్టి, సర్వేల రిపోర్ట్లు ఉన్నాయి కాబట్టి, రకరకాలుగా సమాచారం సేకరించుకుంటారు కాబట్టి ఆయన బదులు వేరే అభ్యర్థిని పెడతారు. ఆ మాత్రం త్యాగం చేయకపోతే ఎట్లా అని వైసీపీ నుంచి ఒక కౌంటర్ వస్తుంది.
ఇప్పుడు అదే చెప్తున్నా, డెమోక్రటిక్ ప్రాసెస్ ఖచ్చితంగా అభ్యర్థులను మార్పు చేయొద్దని చెప్పని నేను కూడా సజెస్ట్ చేయను. మార్పు చేసుకునే విచక్షణ పార్టీ నాయకుడికి అతనికి ఉంటుంది, కానీ దానికి ఒక ప్రాపర్ ప్రొసీజర్ ఉంటుంది. నిన్నటి వరకు మీ తరపున అక్కడ ఒకళ్ళు పనిచేస్తూ ఉన్నారు, ఈరోజు ఆల్ ఆఫ్ సడన్ అతన్ని తప్పించి వేరే వాళ్ళని అక్కడ అపాయింట్ చేయబోతా ఉన్నారు. పిలిచి అతను మాట్లాడండి మొట్టమొదట, మీకు తగ్గ గుర్తింపు గౌరవం మేము వేరే రూపంగా ఇస్తాం, ఇప్పుడు అక్కడ మీ స్థానాన్ని వేరే వాళ్ళతో భర్తీ చేయాలనుకుంటున్నాం అని చెప్పి అనేది డెమోక్రటిక్ ప్రాసెస్ అది.
ప్రజాస్వామ్యంలో మాట్లాడుకుంటే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. నేను ఆదేశాలు ఇస్తాను, నువ్వు పాటించాలనే దగ్గర నియంత్రణతో పోకడ బిగినవుద్ది. ఇక్కడ జరుగుతున్నది ఏంటి? ఏ అభ్యర్థి మార్పు అంశం పట్ల అక్కడ స్థానికంగా పనిచేసుకుంటున్న వాళ్ళని పిలిచి మాట్లాడాల. వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా, వాళ్ళు ప్రజా జీవితంలో ఉన్నారు కదా, వాళ్ళకు కూడా అనుచర వర్గం ఉంటుంది కదా.
ఇప్పుడు మీరు ఇలా చెప్తున్నారు, కొంతమంది విశ్లేషకులు ఏమంటున్నారంటే, మీరు ఇది కూడా మీరు వినాలి. ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆయన పార్టీకి లాయలు, జగన్మోహన్ రెడ్డి లాయలు, ఆ కుటుంబానికి లాయలు. ఆయన గౌరవంగా మర్యాదగా రిజైన్ చేసి తప్పుకున్నాడు. తన స్థానాన్ని అధినేత ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకోండి అని చెప్పేసి పువ్వులతో పెట్టిచ్చాడు. అది తప్పెట్లవుద్ది, అది ఆయన మనస్తాపం చెందాడని చెప్పేసి మీరు ఎలా అనుకుంటారు? గౌరవంగా తప్పుకున్నాడు కదా అని చెప్పేసి మీరు ఆ కోణంలో ఎందుకు చూడరని చెప్పేసి కొంతమంది విశ్లేషకులు వాదిస్తున్నారు.
ఇక్కడ ఒకటేంటి అంటే అది నిరసనలో భాగం కాదు అనుకుందాం.
నిరసనలో అసలు నిరసనే కాదంటున్నారు.
అది నిరసనలో భాగం కాదు అనుకుందాం. చివరి రోజు వరకు ప్రజలు ఎంపిక చేసి ఇచ్చిన అవకాశం అది, ఎన్నుకున్న అవకాశం. ఆ టెన్యూర్ పూర్తయ్యే వరకు పదవిలో కొనసాగండి. మీరు ఇప్పుడు రాజీనామా చేసిన మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారు ఎంపిక చేసిన అభ్యర్థి మరుసటి రోజు నుంచి ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపడుతున్నాడా?
<laughs> లేదు కదా.
ఇవాళ ప్రజాప్రతినిధి మీరు, ఆ ప్రజాప్రతినిధిగా మీకు ప్రజలు కట్టబెట్టిన అవకాశాన్ని ఎందుకు దుర్వినియోగపరుచుకున్నారు? ఎందుకు ముందెత్తుగా రాజీనామా చేశారు? పార్టీకి ఎందుకు రాజీనామా చేశారు? జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అంతటి లాయల్టీ ఉండున్నట్టయితే పార్టీకి రాజీనామా చేసే అవసరం ఏముంది? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతించి ఆ ప్రాపర్ ఫెసిలిటేషన్ కోసం ఆయన మర్యాదపూర్వకంగా పువ్వుల్లో పెట్టి అప్పచెప్పారు అనుకున్నప్పుడు పార్టీకి ఎందుకు రాజీనామా చేశారు? కాబట్టి ఇక్కడ నూటికి నూరు పాళ్ళు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు తన అసంతృప్తిని చాలా బాహాటంగా వ్యక్తం చేశారు. పార్టీకి పదవికి రాజీనామా చేయడం ద్వారా తన నిరసన గళాన్ని బహిరంగంగా వ్యక్తపరిచారు ఆయన. ఇక్కడ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారైనా, మోపిదేవి వెంకటరమణ గారైనా, ఇంకొకరు ఇంకొకరు ఎవరైనా సరే, ఇవాళ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి సమీప బంధువు, వాళ్ళ చిన్నాన్న వైవి సుబ్బారెడ్డి గారికి బ్రదరన్లా ఆయన, బయట వ్యక్తులు కాదు.
అవును. అవును.
అదే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న చాలామంది సీనియర్ మంత్రులుగా చలామణి అవుతున్న వాళ్ళకన్నా ముందుగా ఆ రోజు ఆయన కాంగ్రెస్ పార్టీతో విభేదించి బయటకు వస్తున్న రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి పదవిని త్యాగం చేసి బయటకు వచ్చిన వ్యక్తి ఆయన.
అవును.
అటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ముందొచ్చిన చెవులు కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి వేడి అన్నట్టుగా ఇవాళ ఆయన పక్కకు తప్పిస్తున్నారు. సరే, పార్టీ పరంగా భవిష్యత్ ఎన్నికల వ్యూహంలో భాగంగా తప్పిస్తున్నారు. ఆయన లేవనెత్తున్న ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీది కదా, మీ ఇంటర్నల్ అఫైర్ అది. అది ఎందుకు ఇవాళ బహిరంగంగా చర్చనీయాంశంగా మారుతున్నాయి? మీరు అంతర్గతంగా పరిష్కరించుకోవాల్సిన అంశాలని ఇవాళ మీడియాలోకి చర్చనీయాంశంగా మారుతున్న సందర్భంలో ఖచ్చితంగా మీరైనా వ్యాఖ్యానిస్తాం, నేనైనా వ్యాఖ్యానిస్తాం. అప్పుడు ఒక అంశాన్ని బహిర్గత పరుచుకుంటుంది మీరు, మీ అంతర్గత వ్యవహారాలు మీడియాకి ఎక్కుతున్నాయి, సమాజంలో చర్చనీయాంశంగా మారుతున్నాయి. ఆల్ is not well అనేది అర్థమవుతుంది ఇవాళ.
ఇటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంచుకుంటున్న ఏకపక్ష పోకడకి నిరసనగా వాళ్ళ పార్టీ శ్రేణులు గొంతెత్తా ఉన్నాయి. ఇవాళ మోపిదేవి వెంకటరమణ గారిని బెదిరిస్తూ ఉన్నారు. సహజంగానే ఇవాళ జరుగుతున్నది ఏంటి, ఆయన రాజకీయ జీవితం జగన్మోహన్ రెడ్డి గారితో బిగిన్ కాల. జగన్మోహన్ రెడ్డి గారికి కన్నా ముందే ఆయన ప్రజాప్రతినిధి, చట్టసభలకు ఎంపికై ఉన్నారు. అక్కడ ఆయనకంటూ ఒక బలమైన వర్గం ఉంది, అక్కడ ప్రజా జీవితంలో కొనసాగుతూ ఉన్నారు. ఎమ్మెల్యేగా ఓడిపోయిన ఆయన్ని ఎమ్మెల్సీగా ఇచ్చి మంత్రి పదవి కట్టబెట్టి ఇవాళ రాజ్యసభకి ఎందుకు పంపించో ప్రజా జీవితంలో ఆయన క్రెడిబిలిటీ లేదు, ఆయనకి వర్గం లేదు అక్కడ. వ్యూహాత్మకంగా మీరు ఆయన సామాజిక వర్గం బదులు వేరే వారికి ఇవ్వాలి అనుకున్నారు. ఆయనతో పిలిచి ముందు మాట్లాడండి, మీ ఇంటర్నల్ ఇష్యూ అది. మీ సమస్యని వాళ్ళ బజారుకి మీరెక్కించుకున్నారు, మీరు ఎక్కించుకున్నాక వేరే ఎవరు మాట్లాడొద్దనంటే మాట్లాడతారు. అది ఒక్కసారి బహిరంగంగా అది సమస్య బయటకు వచ్చిన తర్వాత అందరూ మాట్లాడతారు, అందరూ వారి వారి అభిప్రాయాలు వ్యక్తం చేస్తారు. దానికి అవకాశం మీరు కల్పించుకుంటున్నారు.
ఇప్పుడు ఇప్పుడు మనం ఇంతకుముందు అనుకున్నట్లుగానే ఇప్పుడు 11 మంది ఆగిపోదు, రేపు మళ్ళీ 24 మంది లిస్ట్ రెడీగా ఉందనేది ఒక వార్త. అది ఎంతవరకు నిజమో ఏంటో మనకి ఎంతవరకు తెలియదు. సో అలాంటి ప్రయత్నం అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్నటువంటి రచ్చ రభస ఇంత చర్చ చూసిన తర్వాత కూడా మళ్ళీ ఆ ప్రయత్నం వెంటనే చేస్తారంటారా?
ఇక్కడ ఒక అంశం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కొన్ని పారామీటర్స్ పెట్టుకున్నారు. గడప గడప గడపకు మన ప్రభుత్వం అని చెప్పని ఒక కార్యక్రమం పెట్టుకొని ఆ కార్యక్రమంలో ఎమ్మెల్యేల పనితీరు ప్రాతిపదికగా, సర్వే రిపోర్ట్ల ప్రాతిపదికగా, ప్రజల్లో ఆమోదయోగ్యత ప్రాతిపదికగా నాకు 65% యాక్సెప్టెన్స్ ఉంది, ఎమ్మెల్యేలుగా మీకు 45% ఉంది అని చెప్పని ఆయన ఎమ్మెల్యేల వర్క్షాప్లో వాళ్ళ మొహం మీదే చెప్పడం జరిగింది. అదే సందర్భంలో ఈ ప్రోగ్రామ్ని ఇంతమంది అటెండ్ అవ్వట్లేదు అని చెప్పని చాలా సందర్భాల్లో లిస్టులు అనౌన్స్ చేయడం జరిగింది. ఆయన నేను ఇచ్చిన ప్రోగ్రామ్ని మీరు పార్టిసిపేట్ చేయటం లేదు, ప్రజల్లో ఆమోదయోగ్యత పెంచుకోవటం లేదు, మీ గ్రాఫ్ పెంచుకోవటం లేదు, నేను కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు ఉత్పన్నమైతే దానికి మీరే బాధ్యులు అవుతారని చెప్పని చెప్తా ఉన్నారు. నిజమే, రాష్ట్రంలో పార్టీ అధ్యక్షుడిగా మీరు ఒక ప్రోగ్రాం ఇచ్చినప్పుడు 175 మంది నియోజకవర్గాల వ్యాప్తంగా అమలు పరచాలి అంటే మీ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర లేని దగ్గర ఇన్ఛార్జీలు ఆ కార్యక్రమం నెరవేర్చాల్సిన బాధ్యత ఉంది. మరి మీరు కూడా ఒక ఎమ్మెల్యేనే కదా, మీ నియోజకవర్గంలో చేశారా ప్రోగ్రామ్ అది? మీ పట్ల మీ నియోజకవర్గంలో పూర్తి సానుకూలత ఉందా? ఇవాళ మీ నియోజకవర్గంలో మన ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో అక్కడ తెలుగుదేశం మెజార్టీ వచ్చింది అంటే మీ నియోజకవర్గంలో మీరు కూడా అనుకూలత కోల్పోయారు అక్కడ. మరి మిమ్మల్ని కూడా మార్చడానికి మీరు సిద్ధపడతారా? పట్టభద్రులని ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగినాయి కదా, పులివెందుల నియోజకవర్గంలో తెలుగుదేశానికి ఆధిక్యత వచ్చింది. మీ నియోజకవర్గానికి సంబంధించిన రాంభూపాల్ రెడ్డి గారు అయినా రాంగోపాల్ రెడ్డి గారు అయినా గెలిచారు అక్కడ. మరి దానికి నైతిక బాధ్యత మీరు తీసుకుంటారా? ఇవాళ మీరు ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉండగానే మీ చిన్నాన్న హత్య కేసుకు సంబంధించి మీరు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న రాష్ట్రంలో విచారణ సక్రమంగా జరగదు అని చెప్పని మీ మీద సుప్రీంకోర్టు నుంచి ఆదేశాలు తెచ్చుకొని కేసు విచారణ వేరే రాష్ట్రానికి మీ సొంత కుటుంబ సభ్యురాలు డాక్టర్ సునీత గారు మళ్లించుకోవడం జరిగింది. మీరు నైతిక బాధ్యత తీసుకుంటారా?
మీ అభ్యర్థిత్వం కూడా మార్చడానికి సిద్ధపడతారా? ఇవాళ ఎమ్మెల్యేలుగా వాళ్ళకి ఏ నిర్ణయాధికారం ఉంది కాబట్టి, వాళ్ళ చేతిలో ఏ యంత్రాంగం ఉంది కాబట్టి, వాళ్ళ చేతిలో ఏ వనరులు ఉన్నాయి కాబట్టి, ఇవాళ అన్ని వనరులు మీ చేతిలో ఉన్నాయి. ఇవాళ వాళ్ళని ప్రజల ముందు డిఫాల్టర్లుగా మీరు మార్చారు. ఇవాళ వాలంటీరు, ముఖ్యమంత్రి ఈ ఇద్దరుంటే చాలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అవసరం లేదు, ఎమ్మెల్యేలు అవసరం లేదు, మంత్రులు ప్రాధాన్యం కాదు. నేను వాలంటీరు సంక్షేమ పథకాల లబ్ధిదారులను ఎంపిక చేస్తున్నారు, నేను వాళ్ళ అకౌంట్లోకి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేను వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పంపిస్తున్నా. ఇంక ఈ మధ్యలో మెకానిజం ఇర్రెలవెంట్, నేను ఎవరి నుంచో పెడితే వాళ్ళే అని చెప్పనే అహంకారం ఆయనలో పెరిగిపోయింది. ఇవాళ వాళ్ళు ప్రజల నుంచే ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కలిస్తేనే ఈ పార్టీ, ఈ స్ట్రక్చర్ బలంగా ఉన్నా బలహీనపడినా అందరూ సమిష్టిగా ఉంటేనే ఇది సాధ్యం, లేనప్పుడు ఇది అసాధ్యం అనే రియలైజేషన్ ఆయన కోల్పోయారు. అతిశయం పెరిగిపోయింది, అహంకారం పెరిగిపోయింది. దాంతో ఇవాళ వాళ్ళ సొంత శ్రేణుల్ని బెదిరింపులకి ఎదుగుతూ ఉన్నారు. వాళ్ళ సొంత పార్టీ నాయకుల్ని ఆయన కోసం త్యాగం చేసిన వాళ్ళని కూడా బెదిరింపు ద్వారా తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది నూటికి నూరు పాళ్ళు వాళ్ళ పార్టీలో అంతర్గత సంక్షోభానికి దారితీయటం ఖాయం. రాజ్యాంగేతర శక్తులుగా ప్రజాప్రతినిధులు కాని వాళ్ళకి ఇచ్చిన పెత్తనం, వాళ్ళని పార్టీ మీద ప్రభుత్వం మీద సవారీ చేయించిన పర్యవసానం ఇవాళ ప్రజాప్రతినిధులుగా పనిచేసిన వాళ్ళు సఫకేషన్ ఫీల్ అవుతున్నారు. సఫకేషన్ ఫీల్ అవుతా కూడా అంతిమంగా తమ రాజకీయ ప్రయోజనాలే పణంగా పెట్టబడుతున్నాయి, తమ భవిష్యత్తే పణంగా పెట్టబడుతుంది అని రియలైజ్ అయిన రోజు ఏ ఒక్కరూ ఆయనతో సేల్ అవడానికి సిద్ధపడరు. ఆయన వెనక నడిస్తే తమ భవిష్యత్తు బాగుంటుంది అంటే నడుస్తారు తప్ప, ఈయన వెనక నడిచిన పర్యవసానం మన అవకాశాలు ఆయనే మృగ్యంగా మారుస్తున్నాడు, మనకు అవకాశాలు ఆయనే ఇవ్వట్లేదని భావన కలిగిన రోజు ఎవరి దారి వాళ్ళే చూసుకుంటారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ ఫెయిల్యూర్స్కి ఎమ్మెల్యేలు బాధ్యులు, ఘన విజయాలకి నాది బాధ్యుడిని అని చెప్పని చెప్పుకునే ఈ నైజం వాళ్ళ పార్టీ శ్రేణులు కూడా జీర్ణించుకోవటంలా. ఘనత మీదే, వైఫల్యం మీదే. మమ్మల్ని బలిపశువులుగా మార్చే ప్రయత్నం చేస్తే మిమ్మల్ని బలిపశువుగా మార్చడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం, ఈ పరిస్థితులు పరిణామాలకు ఎదుర్కోవటానికి మీరు సిద్ధపడండి అని చెప్పని వాళ్లే బలమైన సంకేతాలు పంపిపోతున్నారు.